అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని నందలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హైస్కూల్, కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. గురువులు విద్యార్థులకు విద్యతో పాటు వినయం, సంస్కారం నేర్పించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని భారత రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ప్రముఖ సాహితీవేత్త విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు పేర్కొన్నారు. విద్యార్థి లోకానికి నిత్యస్మరులైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ను నేటి ఉపాధ్యాయులు స్ఫూర్తి ప్రదాతగా స్వీకరించాలన్నారు. అక్కడ పనిచేసిన పూర్వ ఉపాధ్యాయులు విద్వాన్ గానుగపెంట హనుమంతరావు, ఆకుల వెంకట సుబ్బయ్య, జీవి కృష్ణయ్య, చెంచు నాగయ్య, రామసుబ్బయ్య, లక్ష్మీకాంతమ్మ తదితరులను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. సభకు పాఠశాల ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు అధ్యక్షత వహించారు. నాటి విద్యార్థులు డాక్టర్ కోడూరు సుమన, మైనుద్దీన్, రమేష్, గౌస్బేగ్, బాషా, సుబ్బారావు తదితరులు కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాల్లో అనేక స్థాయిలో ఉద్యోగిస్తున్న నాటి విద్యార్థులు 100కు మంది పైగా హాజరై విద్యార్థి దశలోని మధుర స్మరణలను గుర్తు చేసుకున్నారు.